హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అయోడెక్స్ అని తీసుకున్నాను అనమాట. అయోడెక్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కొంచెం వాటర్ తీసుకొని దాన్ని హీట్ చేస్తూ నీళ్ళు వేడయ్యేటప్పుడు కొంచెము అయోడెక్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే ఇది అనమాట. సో మీకు అయోడెక్స్ అవైలబుల్ లేదు అనుకుంటే కనుక జెండు బామ్ వేసుకోండి. పిల్లలకైతే కనుక విక్స్ వేసేయండి. ఇలాగా అయోడెక్స్ని కొంచెం తీసుకొని హాట్ వాటర్లో వేసారంటే అది వాటర్లో అంతా కూడా కరుగుతుందనమాట, కలిసిపోతుంది. అలాగా కలిసిపోయేదాకా కొంచెం వాటర్ని హీట్ చేసుకోవాలి. బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ ఒక రకంగా వేడైతే సరిపోతుందన్నమాట. అది మనకి ఆ అయోడెక్స్ వేసిందంతా కూడా దాంట్లో కరిగిపోయి ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలాగ నీళ్ళు వేడైతే ఆటోమేటిక్గా అది లోపల కరిగిపోతుంది అనమాట. ఇలాగా కరిగిన తర్వాత వాటర్ని అయితే పక్కకు తీసుకొని ఏదైనా ఇలాగ టర్కీ టవల్ లాంటి ఉంటుంది, మందంగా ఉండే టవల్ లాంటిది తీసుకొని మనకి జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్, ఇక్కడ కండరాల వాపు అనేది వస్తూ ఉంటుంది కొంతమందికి, బెణుకు నొప్పులు అంటారు కదా, అలాంటి నొప్పులు ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీ దగ్గర అయోడెక్స్ లేకపోతే జెండు బామ్తో కూడా చేయొచ్చు. పిల్లలకైతే కనుక విక్స్తో చేయండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం నొప్పిని భరించలేరు కాబట్టి. మరి బాగా కాలిపోయేలాగా కాకుండా వాటర్ని మనం కొంచెం బేర్ చేయగలుగుతాము, భరించగలుగుతాము అనుకునేంత హీట్ ఉన్నప్పుడు ఇలాగా టర్కీ టవల్తో పెట్టుకోండి. దాంతో అయితే ఎక్కువ హీట్ ఉంటుందన్నమాట, తొందరగా చల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇదే అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. బ్యాక్ పెయిన్కైనా, మోకాళ్ళ నొప్పులైనా, కండరాల నొప్పులకైనా కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. బెణుకు నొప్పులు, కాలు ఎప్పుడైనా అవుతుంది కదా, అలాంటి దానికి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక స్పూన్ ఆవాలనైతే రోట్లో వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని ఇవి రెండింటిని బాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ముందు ఆవాలు దంచుకొని మళ్ళీ బెల్లం వేసినా సరిపోతుంది, లేదంటే రెండు కలిపైనా కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట ఆవాలు కూడా. ఇలాగా చేసిన దీన్ని అయితే తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇవి దేనికోసం అంటే పిల్లలకి కొంచెము పెద్ద వయసు వచ్చిన అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల వరకు కూడా కొంతమంది పిల్లలు పక్క తడిపేస్తూ ఉంటారు కదా. సో అలవాటు ఏంటంటే వాళ్ళు కావాలని చేయకపోయినా నిద్రలో పోసేస్తూ ఉంటారు, అది అలవాట్లో జరిగిపోతూ ఉంటుంది. కాకపోతే అది స్మెల్ మరీ గలీజ్గా వస్తుంది, మరీ భరించలేనిగా ఉంటుంది. మనం బెడ్షీట్స్ వాష్ చేస్తున్నా కూడా పరుపులలోకి అంతా ఇనికిపోతూ ఉంటాయి. అవన్నీ తీసి ఉతకడం కష్టం కాబట్టి అలవాటు అనేది చాలా తొందరగా మాన్పించేసుకోవాలి. మనము వన్ టూ ఇయర్స్ లోపలే పిల్లలకి అలవాటు చేసేసుకొని ఉండాలి. ఇంకా కొంతమందికి ఏంటంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల కూడా అవుతూ ఉంటాయి కదా. ఇలాగ చేసిన ముద్దని రోజు మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి తినిపించండి. వాళ్ళకి అలవాటు అయితే చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట.
బెల్లంతో దంచుకున్నాం కాబట్టి వాళ్ళు పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తినేస్తారు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నంత సైజు గోళీలాగా చేసి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. మార్నింగ్ టైంలో ఒకటి, నైట్ పడుకునే ముందు ఒకటి ఇలాగా తినిపిస్తూ ఉండండి. ఒక వన్ వీక్లోనే మీకైతే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. పక్క తడిపే అలవాటు అయితే పిల్లలు పూర్తిగా మానేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది, న్యాచురల్గా తయారయ్యేదే కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న టీ కప్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. దాంట్లో ఒక ఐదారు లవంగాలు వేసుకోవాలి. లవంగాలు బాగా మరిగితే కలర్ అనేది ఇలాగా చేంజ్ అవుతుందన్నమాట. సో ఇలాగా వచ్చిన ఈ బాగా మరిగిన వాటర్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా ఉన్నిచ్చేసి మనం ఈ వాటర్ని రెగ్యులర్గా తీసుకున్నామంటే మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వక పుల్లటి తేన్పులు లాంటివి వస్తూ ఉంటాయి. వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది, వామిటింగ్ వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా పోతుందన్నమాట. ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇది నైట్ టైంలో పడుకునే ముందు తాగామంటే ఇంకా మనకి చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ పడుకునే ముందు కానీ తాగారంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే పెరుగు నైట్ టైంలో తోడు పెట్టుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ తోడు పెట్టేసుకుని ఉంటాము, మళ్ళీ మార్నింగ్కి నుంచి యూజ్ చేస్తాము, మళ్ళీ నైట్ వరకు మనం పెరుగుని యూజ్ చేస్తాము. అదేంటంటే పుల్లగా అయిపోతుంది అనేసి చాలా వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగుని నైట్ టైంలో ఎక్కువగా తినకూడదు. పిల్లలకి ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ పెట్టడం వల్ల వాళ్ళకి ఎక్కువ రోజులు జలుబు ఉండడము లేదంటే నెమ్ము రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కూలింగ్ వల్ల. కాబట్టి పెరుగు అనేది ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్గా అవుతుంది. కాబట్టి అలా పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా ఇలా ఎండు కొబ్బరి ముక్కను పెట్టారని అంటే మంచిగా టేస్టీగా తీయగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పాలు ఎప్పుడు కూడా తోడు పెట్టేటప్పుడు మనము తోడు అనేది చా జస్ట్ కొంచెం వేసుకోవాలి. పాలు అనేటివి కూడా ఎక్కువగా బాగా హీట్ ఉండకూడదు, అలాగని మరీ చల్లగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తోడు వేసేసుకోవాలి. అప్పుడు పెరుగు అనేది పుల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక స్పూన్ పెరుగునైతే తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇది మీరు నైట్ కలిపి పెట్టుకుంటే పర్వాలేదు, లేదు ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే దీన్ని మిక్సీ వేసేసుకోవాలన్నమాట. నైట్ చేసి పెట్టుకున్నదైనా సరే మిక్సీ వేసుకుంటే మంచి పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. అట్లా నైట్ మనం మంచిగా నానబెట్టుకున్నది బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. దాంట్లోకైతే ఒక స్పూను వేప నూనె వేసాను. ఈ మూడింటిని బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇవి ఏంటంటే పెరుగులో కొంచెము వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఇది ఆయిల్తో కలవడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. బాగా మంచిగా మిక్స్ చేసేసుకొని కాటన్తో కానీ లేదంటే ఇలాగా చేత్తో అయినా తలకి పాయిల్ పాయిల్గా తీసుకుంటూ స్కాల్ప్ అంతా పట్టేలాగా మంచిగా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ అంతా కూడా స్కాల్ప్కి పట్టించి ఒక వన్ అవర్ ఉండిచ్చేసి వాష్ చేసుకున్నారు అంటే వీక్లీ వన్స్ చేయండి. చుండ్రు అనేది అసలు మీరు చూద్దామన్నా కనపడనంతగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చుండ్రుతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. వేప నూనె, ఇక్కడ పెరుగు, మెంతులు అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. జుట్టు పెరగడానికి, ఊడిపోకుండా ఉండడానికి, చుండ్రు తగ్గడానికి రకరకాలుగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ మిరియాల పొడి వేస్తున్నాను. ఒక చిన్న టీ స్పూను మిరియాల పొడి వేసాను. అలాగే కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొంచెము సాల్ట్ వేసాను. ఈ మూడింటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిరియాల పొడి ఏంటంటే పౌడర్ కాబట్టి కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇలాగ కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలి. స్ప్రే బాటిల్ అయితేనే బెటర్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాగ వేసేసుకొని మంచిగా మనము, ఇది ఏంటంటే చీమలు ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు. నన్ను చీమలకి టిప్ చెప్పమని కూడా చాలామంది అడిగారనమాట. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఇదేంటంటే ఘాటుకి చీమలే కాదు, మనకి బల్లులు బొద్దింకలు కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి ఇలా చేయడం వల్ల. చీమలు ఉన్నాయని మనం చాక్ పీసులు గీయడము, లేదంటే పిల్లలు ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటారు, వాళ్ళు కుట్ట కుట్టినా ఇబ్బంది పడిపోతాము, లేదంటే ఏదైనా ఫుడ్ ఐటమ్స్లోకి వెళ్ళినా కూడా మనము ఎంత తినలేక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి ప్రాబ్లం లేకుండా చీమలు చాలా వరకు కంట్రోల్ అవ్వాలంటే ఇలా స్ప్రే చేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని ఈ వాటర్ని కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. మరి బాగా మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి వేలు పెడితే కాలుతున్నాయి అంటే సరిపోతుంది. దాంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అది రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, లేదంటే ఇలాంటిదైనా పర్వాలేదు. ఇలా సాల్ట్ కరిగేదాకా ఒకసారి వేడి చేసుకొని తర్వాత స్టవ్ ఆపేసి, ఈ వాటర్ దేనికోసం అంటే ఫ్రిడ్జ్లో అంటే మనము ఎంత కేర్ తీసుకున్నా కూడా అప్పుడప్పుడు డీప్ ఫ్రిడ్జ్ ఇలా అయిపోతూ ఉంటుంది కదా. సో దీన్ని డీఫ్రాస్ట్ చేయడము, మళ్ళీ ఇంకా మళ్ళీ ఆన్ చేయడము, ఇలా కరెంట్ అంతా కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. మనకి ప్రాబ్లం ఊరికే లేట్ అయిపోతుంది అనమాట. వన్ డే అంతా పడుతుంది ఇలాగా డీఫ్రాస్ట్ అవ్వడానికి. అంతసేపు అవసరమే లేదు. జస్ట్ ఇలాగా హాట్ వాటర్లో సాల్ట్ వేసేసి కలిపి కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి కొద్ది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి. తర్వాత ఇది ఇలాగా లేపితే మనకి ఊడొచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడే వేసాను కదా, కాసేపు వేసి వదిలేస్తే అదే ఊడొచ్చేస్తుంది, తీసి పడేస్తే సరిపోతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నిమ్మకాయనైతే హాఫ్గా కట్ చేశాను. ఇలా కట్ చేసిన నిమ్మకాయ మీదకి కొంచెము కాఫీ పౌడర్ వేసుకోవాలి. అలాగే దానితో పాటు మీ దగ్గర మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదా, దాన్ని కొంచెంగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఉండే షాంపూలు అయితే బెటర్ అనమాట. మరి హెడ్ అండ్ షోల్డర్ ఇలాంటివి కాకుండా లైట్ క్లినిక్ ప్లస్ లాంటివి ఉంటాయి కదా, సో అవి అనమాట. ఇలాగ వేసేసుకొని ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని నిమ్మకాయని ఇలా ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తున్నప్పుడు ఏంటంటే దాంట్లో ఉండే నిమ్మరసం అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. నిమ్మరసము, కాఫీ పౌడరు, ఇలాగ షాంపూ మూడు కలిసిపోయి, ఇది దేనికోసం అంటే మెడ దగ్గర చాలా వరకు కొంతమందికి నల్లగా అయిపోయి అట్టలాగా అయిపోతూ ఉంటుంది. ఇక మరీ స్కిన్ అంతా కూడా చాలా హార్డ్గా అయిపోతుంది. అక్కడ ఏమైనా చేసినా కూడా మంటలాగా వచ్చేస్తూ ఉంటుంది, బాగా చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఆడవాళ్ళకి లావు చైన్లు వేసుకునే వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది సూపర్ ఐడియా అనమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా రుద్దినట్టు చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత వాష్ చేసుకోండి. మీరైతే కంప్లీట్ చేంజెస్ చూస్తారు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నిమ్మకాయ పులుపు అంతా మనకి స్కిన్ మీద ఉండే డర్ట్ అంతా తీసేస్తుంది అనమాట.
అలాగే షాంపూ క్లీన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఇది వాష్ చేసి చూపిస్తాను చూడండి, రెండింటికి డిఫరెన్స్ అనేది మీరే గమనించవచ్చు. వాష్ చేసిన తర్వాత నేను నిమ్మకాయ పెట్టిన చెయ్యి పెట్టిన చెయ్యి గమనించండి, ఇదంతా షైనీ షైనీగా కనపడుతుంది, అదంతా డల్గా ఉంది చూడండి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవే మనం ఈ రోజులో అయితే చాలా వరకు ఇలాగ ఆర్నమెంట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, వన్ గ్రామ్ గోల్డ్ యూజ్ చేస్తాం కదా. సో ఇలాంటివి మనకి కొద్ది రోజులకి లోపలంతా కూడా వైట్గా అయిపోవడము, సో అది ఆ పెయింట్ అంతా లేసిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా పెయింట్ లేసినవి మనం యూజ్ చేయడం వల్ల చేతికి కూడా చిన్న చిన్న ర్యాషెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా పెయింట్ పైనే వేసుకోబుద్ది కదా, అసహ్యంగా ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనము ఫస్ట్ టైం యూజ్ చేసే ముందే లోపలి వైపు ఇలాగా వ్యాజ్లైన్ అప్లై చేసేయండి. పైన వైపు కూడా స్టోన్స్ ఏవైనా ఉన్నాయి, పెయింట్ లేసిపోయేలాగా ఉన్నాయంటే బయట కూడా కొంచెం లైట్గా వ్యాజ్లైన్ అప్లై చేసేయండి. ఒకసారి చేస్తే సరిపోతుంది, మాటి మాటికి చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటంటే మనకి అవి వైట్గా అవ్వకుండా అదే మంచిగా గోల్డ్ కలర్లోనే ఉంటాయి, మనకి స్కిన్ పైన కూడా ఎలాంటి ర్యాషెస్ రాకుండా ఉంటాయి, స్టోన్స్ లాంటివి ఏమి ఉన్నా కూడా ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సింక్ అయితే మనకి దగ్గర దగ్గరగా బ్లాక్ అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే మీకు సింక్ ఎప్పుడు జన్మలో బ్లాక్ అవ్వదు. ఇంకోటి లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ వండుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా మనకి ఒకే దగ్గర వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి అక్కడ నిలబడిపోతూ ఉంటాయి, అవి మళ్ళీ రిటర్న్లో మనకి బ్యాడ్ స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా కొంచెం సాల్ట్ వేసేసి ఒక నిమ్మకాయని పిండేసి ఆ నిమ్మకాయతో మొత్తం కూడా సింక్ అంతా నీట్గా ఇలా రుద్దేసి హాట్ వాటర్ వేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్ వేసేసి తర్వాత నార్మల్ వాటర్తో సింక్ని ఇలాగా చేసామంటే బ్యాడ్ స్మెల్ లేకుండా పోవడంతో పాటు ఈ హాట్ వాటర్ వేయడం వల్ల పైపులు ఏదైనా బ్లాక్ అయి ఉన్నా కూడా మొత్తం రిమూవ్ అయిపోద్ది అనమాట. సాల్ట్ వేసాం కదా, బ్యాక్టీరియా లాంటిది ఏమి ఉన్నా కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా కూడా ఇలాగా ట్రై చేస్తూ ఉండాలి షింక్ అనేది. తర్వాత ఇలాగా మనకైతే ఏదైనా కొంచెం చిన్న సోపులు యూజ్ చేసామంటే చాలా తొందరగా ఇలాగా పీసెస్గా అయిపోతూ ఉంటాయి అనమాట. వీటిని మళ్ళీ మనం ఏం చేయలేం కదా. అలాంటప్పుడు ఇంత చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా ఏవైనా యూజ్ చేయడానికి, అలాంటి బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళొచ్చు. లేదంటే కొత్త సోప్ అయినా కూడా ఇలాగా పౌడర్ లాగా అంటే తురుముకొని అయినా సరే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా హోటల్స్కి కానీ ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ హోటల్స్లో ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు సోప్ అంతా కూడా నానిపోయి ఉంటుంది. కొంతమంది హ్యాండ్ వాష్ పెట్టకుండా సోప్స్ మాత్రం పెడతా ఉంటారు. దాబాల్లో లాంటివి అయితే ఇంకా ఎక్కువ ఇలాంటి ప్రాబ్లం చూస్తూ ఉంటాం కదా, అది మనకి అస్సలు ముట్టుకోబుద్ధి కాదు, కానీ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మన బ్యాగ్లోనే ఇలాంటిది ఒకటి ఉంది అంటే మనమే మన ఇంట్లో తెచ్చుకున్న సోప్ని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ దాంట్లోనే డబ్బాలో పెట్టి పెట్టుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ సోప్ యూజ్ చేయకుండా నీట్గా హైజీన్గా మనమే ఉంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బనానా అయితే దగ్గర మనము ఇంట్లో దాదాపు రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా. సో అలా తినే బనానాని కొంచెం ఒక చిన్న పీస్ తీసుకొని ఇలాగా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ స్మాష్ చేసుకోవాలన్నమాట. ఫోర్క్తో అయితే కొంచెం మాగినది కాకుండా బాగున్న అరటిపండు అయితే ఫోర్క్తో తొందరగా ఇలాగా స్మాష్ అవుతుందన్నమాట. కొంచెం ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఎలాగో బనానాలు మనకి రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా మంచి టిప్ అనమాట. ఇలా బాగా స్మూత్గా చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెము తేనెను వేసుకోవాలి.
ఈ తేనె కూడా బాగా కలిసేలాగా ఇలాగా రెండింటిని కలుపుకోవాలి. కావాలంటే మీరు దీంట్లో పసుపు కానీ పాలమీగడ కానీ యూజ్ చేసుకోవచ్చు. కానీ తేనె, బనానా ఈ రెండు కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటాయన్నమాట. చాలా వరకు ఫేస్ పైన కొంచెం పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే మంగుమచ్చలు ఉండే వాళ్ళు కానీ, సన్ ట్యాన్ అయిన వాళ్ళు ఉంటా ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఇది బెస్ట్ ఐడియా అనమాట. స్కిన్ మనకి ఎలివేట్ అయ్యే ప్లేస్లలో కొంచెం అచ్చులు పడిపోతూ ఉంటాయి, చైన్ కాడ కానీ బ్లౌజెస్ కాడ కానీ అచ్చులు పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా రిమూవ్ అయిపోయి ఫేస్ డల్ అయిపోయి కలర్ తక్కువ ఉండే వాళ్ళ ప్రాబ్లమ్కి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. బనానా తేనె అనేది దగ్గర దగ్గరగా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి పెట్టుకొని చూస్తూ ఉండండి. బిఫోర్ ఆఫ్టర్ మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అబ్జర్వ్ చేయండి, మీకే రిజల్ట్స్ కనపడతాయి, అంత బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బనానా తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదా, సో తొక్కన్లో కూడా మనకి చాలా రకాలుగా ఉంటాయి యూజ్ అయ్యేటివి. ఇలా తొక్కని పైన ఫోర్క్తో ఇలా అన్నప్పుడు లోపలిది ఇలాగా స్మూత్గా క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి పేస్ట్ని తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపుని వేసుకొని తర్వాత నిమ్మరసం వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా వీటన్నింటినీ కలిపేసుకొని మనం టూత్ బ్రష్ పైన పెట్టుకుని మనము పళ్ళు తోముకునేదానికి ఇలాగా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇలా ట్రై చేసామంటే పళ్ళ పైన కొంతమందికి గారమరకలు ఉంటా ఉంటాయి, కొంతమందికి లోపల వైపు నల్లగా అయిపోయి ఉంటా ఉంటుంది అనమాట. వాళ్ళు డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకుంటే ఏమవుతుంటే పళ్ళంతా కూడా ఏమన్నా తింటున్నప్పుడు చల్లనివి కానీ లేదంటే ఏమన్నా తింటున్నప్పుడు పళ్ళంతా ఒక రకంగా అయిపోతూ ఉంటాయి. వాళ్ళు దానికి భయపడి అస్సలు క్లీన్ చేయించుకోరనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే హోమ్ రెమెడీస్ పాటించడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకపోగా మనకి మంచిగా పర్మనెంట్ రిజల్ట్స్ దొరుకుతాయి అనమాట. అప్పటికప్పుడు దొరికే రిజల్ట్స్ కన్నా పర్మనెంట్ రిజల్ట్స్కి మనం ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. సో ఇలా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గరిటెనైతే తీసుకొని దాంట్లోకి కొంచెము కొబ్బరి నూనెను వేసుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. లేదు అంటే కనుక ఒకసారి ప్రిపేర్ చేసుకునైనా మళ్ళీ కొంచెం లైట్గా హీట్ చేసుకుంటూ యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళను వేసుకోవాలి. పచ్చి కర్పూరం అయితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇలాగా వేడి నూనెలో కర్పూరం వేసినప్పుడు పొగ రిలీజ్ అవుతుంది కదా, ఆ పొగని పిల్లలకి జలుబు అయినప్పుడు ముక్కులన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయి, వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఒక్కసారి ఆ పొగనలాగా పచ్చికర్పూరం పొగని పట్టించారనంటే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి ముక్కు అయితే బ్లాక్ అయిందంతా ఓపెన్ అయిపోతుంది అనమాట, మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి కండరాల నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఉన్నప్పుడు, ఇలాంటి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంకా ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. జస్ట్ ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మోకాళ్ళ నొప్పులకు కానీ బ్యాక్ పెయిన్కి కానీ ఇలాగా అప్లై చేసి కాసేపు మర్దన చేశారంటే మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి ఆ పెయిన్స్ అన్నీ నువ్వు కూడా కాసేపట్లోనే రిలీఫ్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెము పుదీనా ఆకులను అయితే ఫ్రెష్ లీవ్స్ని మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు వెంట తీసుకువెళ్ళాలి. చాలామందికి కార్లో కానీ బస్సులో కానీ వెళ్తున్నప్పుడు వామిటింగ్ సెషన్ ఎక్కువగా ఉంటా ఉంటుంది. కొంతమంది అయితే ట్యాబ్లెట్స్ వేసుకొని మరీ వెళ్తూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నిమ్మకాయ కానీ ఇలాగ పుదీనా లీవ్స్ కానీ చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది అనమాట. మనకి స్మెల్ కాసే స్మెల్ చూస్తూ అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఒక ఆకు నోట్లో పెట్టుకొని అయినా దాన్ని రసం మింగుతూ అయినా ఉన్నా కూడా మనకి అసలు ఆ సెన్సేషన్ ఉండదన్నమాట. వామిటింగ్ వచ్చేలాగా అసలు అనిపించదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. పుదీనా లీవ్స్ మంచి స్మెల్తో ఉంటాయి కాబట్టి నిమ్మకాయ కానీ పుదీనా కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఊరికి అనవసరంగా ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకొని హెల్త్ పాడు చేసుకోవడం కన్నా ఇలాగా natural remedies పాటించండి. చూసారు కదండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.